మనసులో మాత్రం శివుల మూట ధనవంతుల బాట పైన పేదల గురించి తనలో పేదల పక్షపాత అయినట్లుగా కానీ అతని మనసులో అతని అంతరంగంలో మాత్రం శివుల మూట ధనవంతుల బాట అది అతను అనుకున్నారు తన పదవి శాశ్వతం అనుకున్నారు దాదాపు పాతిక ముప్పై సంవత్సరాల తాను ముఖ్యమంత్రి ఉంటాననుకొని తాను తన భార్య నిరసించడం కోసం పెట్టిన మాయామహల్ ఆ విషికొండ పైన ఆయన నిర్మించింది ఆ మాయామహల్ చూస్తే మనందరికీ అనిపిస్తుంది ఐదు వందల కోట్ల తోటి ముఖ్యమంత్రి నివాస భవనం అండి భారతదేశంలో కాదు ప్రపంచ దేశంలోని ఏ ముఖ్యమంత్రి కూడా అంత భవనాన్ని కట్టుకోలేదు మన భారతదేశ పార్లమెంట్ నిర్మించడానికి స్వాతంత్రం వచ్చిన గత వేళ్ల తర్వాత నిర్మాణం చేస్తే ఏడు వందల కోట్లు ఖర్చు చేయడానికి పార్లమెంటు భవనానికి ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన వెంటనే రాష్ట్రం పేదరికంలో కొట్టుమిట్లాడుతుంటే కూడా అనాడుతుంటే పేదవాడికి కూడా ఇల్లు కట్టకుండా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ కృషి పైన ఒక అనావశకంగా అతను కట్టిన రాజమహల్ అదొక మాయామహల్ తన భార్య తాను నివసించడం కోసం ఐదు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ప్రజాధర్మాన్ని వీక్షించి అంత మహల్ మహా ఆ పర్యాటక శాఖ మంత్రి శ్రీమతి రోజా గారు ఏం క్షణ క్షణానికి క్షణ క్షణానికి మాటలు మాట్లాడు ఎందుకో మహల్ కడుతున్నారు ఎందుకో బంధువులు కడుతున్నారు ఆవిడ కోసం చేసే రోజు తెలియదు వాళ్ళకి అధికారం పోతుందని తెలిసిన తర్వాత మార్చి ప్రారంభోత్సవం చేసి చేశారు లోపలికి పోకుండా ఆయన విశాఖపట్నంలో ఒక మంచి భవనం లేదు రాష్ట్రపతి గారు కానీ ప్రధానమంత్రి గారు కానీ ఇతర డిగ్న ఎవరైనా విశాఖపట్నం వస్తే వాళ్ళు మంచి భవనం లేదు అందుకే ఇది అన్నట్లుగా రాష్ట్ర ప్రజల్ని నేను మోసం చేయడం కొత్త ఏం కాదు అవాలీగా మాట్లాడేస్తుంది మాయ మాటలు కూడా పైగా మళ్ళీ కూడా రావాలంటారు మళ్ళా ముఖ్యమంత్రి గారి క్యాంపు కార్యాలయంలో వాడదాం అనుకోవడం అసలు అసలు పుట్టేంటి ముఖ్యమంత్రి గారు మరలా గెలుస్తారు ముఖ్యమంత్రి గారు ఆయన భార్య శ్రీమతి భారతి ఆ భవనంలో ఉంటారు అందుకోసమే పేదల సోము ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ భవనాన్ని నిర్మించారు ఆ భవనం తమ్ముడు మీరు ఎవరో వెళ్ళేది వెళ్ళేది ఎవరో చెబుతున్నారు నాకు బాల్కనీ ఉందట అక్కడ కూర్చుంటే సముద్రం అలలు ఈ బ్రహ్మకి వచ్చినట్టు వచ్చి మళ్ళా ఇట్లా వెనక్కి వెళ్ళిపోతాయట అంటే పార్తీదేవి గారు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బాల్కనీలో కూర్చొని పిలిస్తే సముద్ర పాలన దగ్గరకు వస్తాయి ఇలా వెళ్ళిపోతే వెళ్ళిపోతాయట ఆ రకంగా నిర్మించారు అందుకే నేను అన్నాను అది ఒక మాయా మహల్ జగన్మోహన్ రెడ్డి గారు మాయామహల్ అది నేను అంటున్నాను మై డియర్ ఫ్రెండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు వందల కోట్ల రూపాయలు ఇక్కడ బంగ్లాల్లో ఖర్చు పెట్టకుండా మీరు వెళ్ళినప్పుడు విశాఖ వెళ్ళినప్పుడు ఆ సర్క్యూట్ హౌస్ లో ఉంటే లేకపోతే పార్క్ హోటల్లోనో ఐదు హోటల్లోనో అదే ఉంది కదా మన వరుణ హోటల్ ఏంటి నూ హోటల్లోనో ఉంటే సరిపోయేది కదా ఈ ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఇరవై ఐదు వేల మందికి పేదలకు ఇల్లు పెట్టేవారు ఇరవై ఐదు వేల మంది ప్రజలకి ఇల్లు నిర్మాణం అయ్యేది రెండు లక్షల రూపాయల ఖర్చు పెడితే ఒక్కొక్క ఇంటికి ఇరవై ఐదు వేల మంది ఇల్లు నిర్మించడం గొప్ప నివసించడం కోసం అదే అప్పుడప్పుడు వెళ్తారట ఇప్పుడు అక్కడ నివాసం కూడా కాదు అప్పుడప్పుడు వెళ్ళి ఉండటానికి ఐదు కోట్ల రూపాయలతో ఇల్లు కడితే ఏమిటవా నువ్వు నువ్వు ఏ రకంగా ప్రజల మనిషి మరించిన ధనవంతుడు విను మరించిన మరించిన ధనవంతుడు విను నీ మాట నీ మాట నీ ఆలోచన నీ ప్రతి అడుగు ధనవంతుల పక్షాన ధనవంతుడు పక్షాన నిలిచింది నీ ప్రజలు మాత్రం పేదవాడి గురించి మాట్లాడతాయి ఆ విషయాన్ని గ్రహించారు రాష్ట్ర ప్రజలందరూ ఓహో వీడు మాట మనది చేతలన్నీ వాళ్ళవి రాష్ట్ర ప్రజలందరూ గౌరవించారు మీకు సరైన సమయంలో వాత పెట్టారు పదకొండు సీట్లకి పదకొండు పదకొండు సీట్లకి పరిమితం చేశారు పేద ప్రజలతో కదు పెట్టుకున్నాడు ఎవరు కూడా నిలవలేదు ప్రజాస్వామ్యంలో జగన్ జగన్మోహన్ రెడ్డి పేదవాడిని వాళ్ళ ఆలోచనల్ని భంగం చేసినా వాళ్ళ ఆశల్ని భంగం చేసిన పేదవాడు ఎవరు కూడా ఉన్నారు సరైన సమయంలో కీలర్కి వాత పెట్టారు శిశు ఇతను మన పక్షం కాదు ధనవంతుల పక్షం ఇతను మనవాడు కాదు వాళ్ళవాడు పేదవాడి పక్షం కాదు ధనవంతుడి పక్షం ఇతనో అని నీకు బాధ పెట్టి పదకొండు సీట్లకి ఫలితం చేశారు ఏంటండి వీళ్ళ భార్యాభర్తల ఆశా సౌధం అది ఆ మహా మీద ఒకసారి చూడండి మీరు వెళ్ళి అది ఆ భార్య భార్యాభర్తల ఆశా సౌధం చూపిస్తానండి మీరు ఒకసారి చూడండి వస్తుందా చూడు ఇది వస్తుందోడు చూడు ఇక్కడ చూడు ఇది బాత్ ఇందులో స్నానం చేస్తారు స్నానం చేసినప్పుడు అందులో పడుకొని స్నానం చేస్తారు దీని ఖరీదంతో నవ్వుతున్నాను దీని ఖరీదంతో తెలుసా తమ్ముడు నలభై ఐదు లక్షల రూపాయలు అంట అరేనా నాకు అర్థం లేదండి బంగారం పాత కప్పాలి అభిమాను కంగారని చూశారాల్లో బంగారమా ఈ ఒక్క కప్పు నాకు ఇస్తే ప్రమాణాలు ఇల్లు కట్టుకుని హాయి గుండేవాడిని నేను భార్య దగ్గరతో ఉన్నా ఒక పాత కప్పు నాకు ఇవ్వ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒక్క పాత కప్ ఇచ్చే మా పాత కప్ పెట్టుకోను అది నేను ఇస్తాను

ఏమి రచరికమేది అనేది ఇదివరకు ఈజిప్ట్ ఈజిప్తి రాజు తేవాలట వాడు కమోడు కూడా తొమ్మారా అట నీకు వాడికి తేడా ఉందా నీ పార్టీ నలభై ఐదు లక్షలు వాడి కమోడు కూడా నలభై ఐదు లక్షలు ఈజిప్తి కింగ్ అని కాదా ఇంకో మాట అన్నారు ఈజిప్తి కింగురా జగన్మోహన్ రెడ్డి గారు ఇది అందుకే పేద ప్రజలు

ఫ్లోరింగ్ చూసారా ఇదంతా ఈజిప్ట్ నుంచి వచ్చింది అక్కడ ఫ్లోరిన్ అంతా నాట్ ఫ్రమ్ దిస్ కంట్రీ ఆ మకాన్ ఏదో ఉంది కదా రాజస్థాన్ లో నుంచి కాదు వచ్చింది ఈజిప్ట్ మార్పు మార్పుస్తారట ఏ అవసరం వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్కన అలా లక్ష్మణ అని మార్చుకొని పేద ప్రజలంతా ఉంటే వాళ్ళ గురించి పట్టించకుండా యూ నీడ్ ఈజిప్ట్ అని మార్పులు

కూడా ఇటువంటి కారిడార్ లేదు తమ్ముడు వినాల పేదలకు అనుతాడో పేదలను ఎలా మోసం చేశారు పేదలను ఎలా అన్యాయం చేశారో పేదలు సొమ్ముతో ఇది ఎంతో చేస్తా చేయాలనుకున్నాడు ఒక్కసారి ఆలోచించండి ఈ కారిడార్ నాకు తెలిసి ఏ ఫైవ్ స్టార్ హోటల్లో కూడా లేదు భారతదేశంలో ఈ జగన్మోహన్ రెడ్డి గారి మాయా మహల్ ఉంది ఆయన భార్య భారతీయ గారు నిమసించడం కోసం పేదల పొట్టతోటి పేదల తలుపు మంటల్లో నుంచి పేదల క్షమంలో నుంచి కొట్టేసిన డబ్బు తోటి ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఇది నాకు పూర్తిగా అర్థం కాలేదు నాకు అర్థమైనంత చూసారా ఈ నాప్స్ ఆ టూ దగ్గర ఈ టబ్ దగ్గర నాప్స్ ఈ బాధ్యత దగ్గర నాప్స్ అటండి లక్ష రూపాయల రూపాయలు ఈ ఖరీద మూడు సో కాలువచ్చు నాప్స్ అంటే తుప్పుతారు కదా గోల్ బోట్లు గోల్లా ఖరీదు బోట్లు తిప్పుతారుగా వే నీళ్ళు కావాలంటే చని నీళ్లు కావాలంటే ఈ రెండు తలిపి నీళ్లు కావాలంటే ఇవి వస్తాయి తప్పులోకి ఎంత ఖర్చు పెట్టు నేను అడుగుతున్నాను నిన్న వారు సెలవిస్తారు ఎవరు గౌరవ పర్యాటక శాఖ మంత్రి గారు మాజీ రౌద్య గారు వారు అంటారు విశాఖపట్నం వస్తే రాష్ట్రపతి గారు వచ్చిన ప్రధానమంత్రి గారు వచ్చినా సరైన బంగళ లేదు స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా రాష్ట్రపతి గారు ఎప్పుడు వచ్చినా విశాఖపట్నం ఉన్నారు సంతోషంగా వెళ్ళిపోయారు ప్రధానమంత్రి గారు ఎన్నో సార్లు వచ్చారు హ్యాపీగా పంపించారు గవర్నర్ సీఎం ఐదు వందల కోట్ల తల్లి భవనం కావాలా వాళ్ళు వస్తే వాన కోసం కట్టాలా అదే సీఎం గారు ఉంటే ప్రెసిడెంట్ ఇండియా వస్తారు అక్కడికి అంటే నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నారు నోటికి వస్తే అది మాట్లాడే మీరు ఎలాగని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా పేదల అడుపు తయారు చేశారు మీరన్నా ఎక్కడెక్కడో విదేశాల్లో కూడా ఇటువంటి నివాస గృహం చాలా అరుదుగా ఉంటాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా దీనికంటే ఆరోగ్యశ్రీ వంద కోట్ల పైన మీరు బాకీ పడ్డారు ఆరోగ్యశ్రీ ఆగిపోయింది ఏమైనా పేదవాడు అరో అనే అనారోగ్యంతో పెట్టలాగా చచ్చిపోతున్నారు వంద వంద కోట్లు ఇవ్వచ్చు కదా ఈ బంగళా అవసరమా ఇప్పుడే రాజులు సోమవారు ఆలో పార్గారు రాజుల సోమవారు నువ్వు కట్టారు ఏమైంది నా చేసిన చంద్రబాబు గారు అందరూ ఉండరు దాన్ని ఏదో ఆయన ఆలోచన ఆయన ఇదంతా చేసి దాన్ని ఏదో చేయగలగారు ప్రజల సోము కదా దాన్ని ప్రయత్నం చేయడం ఏదో దాన్ని ఏదో ఏ ఒకటే నేను ఎందుకు ప్రస్తుకొచ్చానంటే అది మాట్లాడనే ఉద్దేశం లేదు కానీ మాట్లాడకపోతే మీరేమనుకున్నారు శాశ్వతంగా భార్యావర్తల బంగళ ఉండొచ్చు అనుకున్నారు అంటే ప్రజాస్వామ్యాన్ని మీరు అదువులు పరిచినట్లు శాశ్వతంగా ఉంటుందో ప్రజాస్వామ్యంగా ఉంటుంది ఎవరికి పైగా ఇక్కడ మీకు తెలియదండి ముప్పై సంవత్సరాలు ఇతర పార్టీ అధ్యక్షుడుగా ఉంటారు తీర్మానం చేసి పంపించారు ఈ సిద్కుమారి వ్యవహారం అది ముప్పై సంవత్సరాలు ఈరోజు పార్టీ అధ్యక్షులు ఎవరైనా చేస్తారా ప్రజాస్వామ్యంలో చేస్తే అక్కడ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఇది ఎవరైతే అడిగారు ఇతనైనా జగన్మోహన్ రెడ్డి రిజెక్ట్ చేయండి ఏదో పిఎస్ కరు పెట్టుకుంటారు చంద్రబాబు గారు పిఎస్ కోసం ఎన్నికల్లో వెళ్తారేనా పార్టీ అధ్యక్షుడు కావాలంటే అందరూ అనుకుంటా ఓటేసి మీరు మాకు అది ప్రజాస్వామ్యం కానీ నిజంగా బాబు అని చెప్పే రోజా గారి స్టేట్మెంట్ సీఎం కమ్ కార్యాలయంలో ఋషికొండ రిసార్ట్ ఇప్పుడు ఏంటంటే రాష్ట్రపతికి ప్రధానమంత్రి అంటారన్నారు మీరు మాట్లాడి మాట్లాడేది ఋషికొండ సీఎం క్యాంప్ కార్యాలయం సీఎం క్యాంప్ కార్యాలయంగా ఋషికొండ రిసార్ట్ ఇవన్నీ చూస్తే ఆయన ఆయన భార్య ఉండటం కోసం ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి దీన్ని నిర్మించడం చాలా తప్పని చెప్పి కూడా తెలియజేస్తూ మీ మాట మాత్రం పేదల పక్షం మీరు మాత్రం ధనవంతుల పక్షం చెప్పి కూడా తెలియచేస్తూ మీరు పేదలకు దూరంగా ఉండే వ్యక్తి పేదలను అసహించుకునే వ్యక్తి పేదలంటే మీకు కరదు అలాగా భ్రమలో పేదలందరూ భ్రమలో పెట్టారు అందుకని ఐదేళ్ల తర్వాత నువ్వు ఈ కట్టిన ఇటువంటి బంగళ చూసిన తర్వాత నీవు పేదల మనిషివి కాదని గ్రహించి అందరూ కూడా పదకొండు సీట్లు అంటాయి పదకొండు సీట్లకు పరిమితం చేశారు అటు అయితే అనుగుణ లేకుండా పోయాయి నీకు అందుకే పేదలతో పెట్టుకున్నావు పతనం అయిపోయావు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియజేస్తూ ఈ రకంగా ఆలోచన రహితంగా ఈ రోజున ఆయన బదనామయ్యాడు ఆ మంత్రి ఆమె బదనామైంది ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా అయిపోయారు ఇది ఎక్కడ న్యాయం ఇది ఎక్కడ ధర్మం అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అవుడు మీరు పేదల పక్షం అని చెప్పి మాట పేదల పక్షమే కానీ మీరు అసలు ధనం కూడా పక్షపాతి అని చెప్పి తెలియజేస్తూ ఏమంటే మీరు కట్టుకోవాలనుకో నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి మీ దగ్గర సిబిఐ చెప్పింది కదా పదకొండు వేల కోట్ల రూపాయలు ఆన్ ఫర్చ్ చేశామని అందులో ఖర్చు పెట్టుకోవచ్చు కదా అందులో మనిషి కట్టుకోవచ్చు కదా విశాఖపట్నంలో ఉండాలంటే అంటే ప్రజాస్వామ్యాన్ని కూడా ఇతను ఎగచారం చేశాడు కదా ఈ మనిషి హేళన చేశాడు ఈ మనిషి రాజకీయాల్లోకి అసలు పనికిరాలితనని చెప్పి కూడా తెలియజేస్తున్నా రాజ్యాంగాన్ని గౌరవించిన వ్యక్తి ప్రజాస్వామ్యాన్ని గౌరవించిన వ్యక్తి రాజకీయాల్లో కూడా అనర్హులని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను దాంట్లో థ్యాంక్ యూ ఎవరు బడి ఎనీ టాస్క్